ఆ?
ఒరే కొంటే ముస్టడమైన నువ్వే బెస్ట్ రా. కష్టాల్లో ఉన్నాను తెలిసి నా కోసం పొద్దున్నే సింగిల్ టీ తెచ్చావు, thanks.
నీకోసం కాదులేనా, నా కోసం. వీడు నా అసిస్టెంట్. ఎరా పేపర్ తెచ్చావా?
ఇంగ్లీష్ పేపర్ రాలేదన్నా, తెలుగు పేపర్ తెచ్చాను. ఇదిగోనా.
తెలుగు పేపర్లో న్యూస్ ఏముంటదిరా? ఏంటన్నా అలా చూస్తున్నావు? పేపర్ చదవాలనిపిస్తుందా?
వద్దు సార్, తమరంటే గొప్ప దొరలు, అసిస్టెంట్లు పొద్దున్నే పడకటీలు. ఇంగ్లీష్ పేపర్ చదవందే తమరి ముష్టి బతుక్కి అందలేదు. చదువుకోండి సార్, బాగా చక్కగా చదువుకోండి. నీ అబ్బరే అక్షరం పొల్లు పోకుండా చదవకపోయావో ఆ పేపర్ పెట్టి నేను మర్డర్ చేస్తా.
పాప ప్రాబ్లమ్స్ వల్ల అప్సెట్ అయ్యాడు, వదిలే. ఆ నువ్వు వెళ్ళి కాకా హోటల్లో నా కోసం పెసల్ పరోటా చికెన్ కుర్మా రాత్రి ఉంటాయి, అడుక్కు తెచ్చే.
అట్టాగన్నా. అన్నా, నీకు కూడా ఆ చేత్తోనే ఏదన్నా అడుక్కు తెచ్చేదా?
నిన్ను సంపుతా.
ఆ?
ఒరే కొంటే ముస్టడమైన నువ్వే బెస్ట్ రా. కష్టాల్లో ఉన్నాను తెలిసి నా కోసం పొద్దున్నే సింగిల్ టీ తెచ్చావు, thanks.
నీకోసం కాదులేనా, నా కోసం. వీడు నా అసిస్టెంట్. ఎరా పేపర్ తెచ్చావా?
ఇంగ్లీష్ పేపర్ రాలేదన్నా, తెలుగు పేపర్ తెచ్చాను. ఇదిగోనా.
తెలుగు పేపర్లో న్యూస్ ఏముంటదిరా? ఏంటన్నా అలా చూస్తున్నావు? పేపర్ చదవాలనిపిస్తుందా?
వద్దు సార్, తమరంటే గొప్ప దొరలు, అసిస్టెంట్లు పొద్దున్నే పడకటీలు. ఇంగ్లీష్ పేపర్ చదవందే తమరి ముష్టి బతుక్కి అందలేదు. చదువుకోండి సార్, బాగా చక్కగా చదువుకోండి. నీ అబ్బరే అక్షరం పొల్లు పోకుండా చదవకపోయావో ఆ పేపర్ పెట్టి నేను మర్డర్ చేస్తా.
పాప ప్రాబ్లమ్స్ వల్ల అప్సెట్ అయ్యాడు, వదిలే. ఆ నువ్వు వెళ్ళి కాకా హోటల్లో నా కోసం పెసల్ పరోటా చికెన్ కుర్మా రాత్రి ఉంటాయి, అడుక్కు తెచ్చే.
అట్టాగన్నా. అన్నా, నీకు కూడా ఆ చేత్తోనే ఏదన్నా అడుక్కు తెచ్చేదా?
నిన్ను సంపుతా.